తొలి సినిమాతోనే తెలుగు సినీ రంగంలో విపరీతమైన ఫాలోయింగ్ సంపాదించుకుంది శ్రీదేవి. ఈ పేరు చెబితే అంతగా గుర్తుపట్టలేరు కానీ కోర్టు సినిమాలో జాబిలి అంటే మాత్రం టక్కున గుర్తుపెట్టేస్తారు. నేచురల్ స్టార్ నాని నిర్మించిన కోర్టు సినిమాతో కథానాయికగా వెండితెరకు పరిచయమైంది. ఎలాంటి అంచనాలు లేకుండా చిన్న సినిమాగా విడుదలైన ఈ మూవీ ఎంత పెద్ద విజయం సాధించిందో చెప్పక్కర్లేదు. మొదటి సినిమాతోనే అందరి దృష్టిని ఆకర్షించింది జాబిలి. అంతకుముందు వైష్ణవ్ తేజ్ నటించిన ఆదికేశవ సినిమాలో చిన్న పాత్ర పోషించింది. కానీ కోర్ట్ మూవీతోనే ఎక్కువ పాపులర్ అయింది. ఈ సినిమా తర్వాత సోషల్ మీడియాలో నిత్యం ఏదో ఒక పోస్ట్ చేస్తూ సందడి చేస్తుంటుంది. ఇదిలా ఉంటే తాజాగా ఆమె కొత్త కారు కొన్నట్లు తెలుస్తోంది. కొత్త కారు కొనడం తన డ్రీమ్ అంటూ ఎంజీ హెక్టార్ కారును పోస్ట్ చేసింది శ్రీదేవి. ఈ కారు ధర 25 లక్షలు ఉన్నట్లు తెలుస్తోంది. చిన్న వయసులోనే తను అనుకున్న కలను నెరవేర్చుకుంది. కోర్ట్ సినిమాకు ఈ అమ్మడు 10 లక్షల పారితోషికం తీసుకున్నట్లు సమాచారం. అయితే దీనిపై సరైన క్లారిటీ లేదు. కానీ ఈ మూవీతో ఓ రేంజ్ ఫాలోయింగ్ సొంతం చేసుకుంది. అంతేకాకుండా ఆమెకు ఇన్స్టాలో ఫాలోవర్స్ సైతం పెరిగారు. అలాగే ఇప్పుడిప్పుడే వరుస అవకాశాలు అందుకున్నట్లు తెలుస్తోంది. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం ప్లీజ్ టు సబ్స్క్రైబ్.